హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత ఈరోజు నాన్ ఏసీ మిర్చి రకాలు సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఏసీ సరుకులకు సంబంధించి మిర్చి రకాలు ఏ రకాల అమ్మకాన్ని పెట్టారు అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే మే నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజైతే శుక్రవారం. నాన్ ఏసీ సరుకులు అయితే చాలా వరకు కూడా తగ్గిపోయినాయండి, పూర్తిగా తగ్గిపోయినాయి. కొంత స్టాకులు అక్కడక్కడ ఆ స్టాకులు ఉన్న రకాలు కూడా ఒకటి రెండు చోట్ల కొద్ది గొప్ప వచ్చిన తేజాలు తప్పితే మిగతా అన్నీ కూడా సీడు రకాలు, అన్నీ కూడా అన్నీ కూడా సీడ్ రకాలు. అమ్మ సీడ్ రకాలకు సంబంధించి సేల్స్ పరంగా అయితే పెద్దగా సేల్స్ లేదండి. వ్యాపారస్తులు కూడా ఐదు ఆరుగురు మించి అమ్మక ఖరీదులకైతే రావటం జరగట్లేదు. దిగుమతి వ్యాపారస్తులు కూడా చాలా వరకు కూడా వ్యాపార లావాదేవీలు అనేది ఆగిపోయినాయి. ఈరోజు నాన్ ఏసీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఏసీలు నాలుగైదు రకాలు చెప్పుకున్న తర్వాత చూద్దాం. ఏసీలు మిర్చి రకాలకు సంబంధించి Teja three thirty four, Syngenta Byadgi, అక్కడక్కడ Bullet two zero four three number five అయితే పెట్టారు. దాంట్లో సేల్స్ పరంగా చూసుకుంటే తేజ ఉంది, సింజెంటా బ్యాడిగి ఉంది, ఒకటి రెండు చోట్ల నెంబర్ ఫైవ్ అమ్మకాలు ఉన్నాయి. కానీ టూ జీరో ఫోర్ త్రీ బుల్లెట్లు మిగతా రకాలు నాలుగైదు చోట్ల పెట్టినా సేల్స్ పరంగా అనిపించలేదండి, రెండు మూడు రకాలే ఉన్నాయి. ఆ ఏసీ మార్కెట్ ధరలు అయితే తేజ చూసుకుంటే ముందుగా హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి. నెంబర్ ఫైవ్ కూడా పద్దెనిమిది వేలు పైన జరిగింది. సింజెంటా బ్యాడిగి కూడా పద్నాలుగు వేల ఐదు వందల పైన పదిహేను వేల దాకా డీలక్స్ క్వాలిటీగా జరుగుతున్నాయి. మిగతా టూ జీరో ఫోర్ త్రీ పెట్టారు, బుల్లెట్ పెట్టారు, అవి అమ్మకాలు అయితే జరగలేదు. నాన్ ఏసీ రకాలకు సంబంధించి ఈ కందుకూరు వైపు వచ్చిన తేజ మాత్రం క్వాలిటీ పరంగా ఏసీ ఉన్నట్టే ఉంటుందండి. డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందలు అమ్మకం జరిగింది. మీరు అవగాహన కోసం కొన్ని డైలీ వీడియోలు తీయటం జరుగుతుంది. ఈరోజు కూడా కొన్ని రకాల వీడియోలు తీయటం జరిగింది. తర్వాత ఆ వీడియోలు చూడండి. ఆ వీడియో రకాలు, క్వాలిటీలు, దాని మీద ధరతో పాటు నేను కూడా ఏ విధంగా జరిగింది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతులకి ఈ వీడియో చేరిద్ది, నలుగురు షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీకు తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, నలుగురికి తెలియచేయండి. నాన్ ఏసీ మార్కెట్ ధరలు చూసుకుంటే తేజ ఎట్లా ఉన్నా సరే, అది మీడియం కావచ్చు, బెస్ట్ కావచ్చు, డీలక్స్ కావచ్చు, సేల్స్ పరంగా బాగుందండి. తేజ ఒక్కటి మాత్రం, తేజ కానీ టూ సెవెంటీ త్రీ, ఆర్మూర్లు ఈ రకాలు, టూ సిక్స్లు ఈ రకాలు సేల్స్ పరంగా బాగుంది. సీడు రకాలకు సంబంధించి బాగా తక్కువ రకాలు సేల్స్ అనేది లేదు. మీడియం మీడియం బెస్ట్ సేల్స్ ఉందండి. ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు లో మీడియం పదివేలు కానించి పన్నెండు వేలు దాకా జరిగితే, సైజు తక్కువైన రంగులు ఉన్న మీడియం పదమూడు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే కందుకూరు వైపు పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు. ఆ వీడియో కూడా క్వాలిటీ చూడండి, వీడియో కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. క్వాలిటీ ఏసీ సరుకున్నట్టుంది. ఏసీలో మిరగాయలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉందండి క్వాలిటీ. తర్వాత ఈ బంగారం బుల్లెట్లు ఇవి ఏడు వేలు కానించి ఎనిమిది వేలు మీడియం, లో మీడియం అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు మీడియం బెస్ట్ రకాలు. థర్టీ ఫోర్లు కూడా లేట్ ఏసీలు బయట ఊర్ల నుంచి వచ్చిన మిర్చి రకాలు చెప్తే నాన్ ఏసీ పెద్ద కనపడతలేదండి. ఇవి కూడా ఎనిమిది వేలు కానించి పన్నెండు రకాలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు మీడియం, మీడియం బెస్ట్ అయితే పదివేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు రైతులు తెలియచేయాలనే ఉద్దేశంతో వీడియోలు తీశాను, నెక్స్ట్ చూడొచ్చు. తర్వాత ఈ నాందారి సీడ్ రకాన్ని కానీ క్లాసిక్, సంఘం, two six four, two seven nine ఇవన్నీ కూడా ఇగురు పిక్కలు ఉన్నాయండి. సేల్స్ అనేది లేదు, సేల్స్ బాగా పడిపోయింది. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా ఆ సీడు రకాలు కొనేవాళ్ళు రాట్ల, అమ్మకాలు జరగట్ల. కాకపోతే మిగతా రకాలు సేల్స్ ఉంది. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ సేల్స్ పరంగా బాగుందండి. లో మీడియాలే కనపడలేదు కానీ మీడియం బెస్ట్ రకాలు అయితే కనపడ్డాయి. అవి కూడా ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు. మీడియం అయితే ఒక రకంగా సైజు ఉంటే ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ అయితే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా జరిగినాయి. సింజెంటా బ్యాడ్కి కూడా లో మీడియాలే ఉన్నాయి, బాగా మీడియం క్వాలిటీలు అవి కూడా ఏడు వేలు కానించి తొమ్మిది వేలు క్వాలిటీలే ఉన్నాయి. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఉన్నాయి కానీ సేల్స్ అనేది లేదండి. తర్వాత మనకి సువర్ణ బ్యాడ్కి కానీ ఆ మార్కెట్లో అయితే కనపడలేదు గూడెలలో నాకు. టూ జీరో ఫోర్ త్రీ ఉన్నాయి కానీ ఇగురు పిక్కలు ఉన్నాయి, అవి కూడా ఎనిమిది తొమ్మిది వేలు అడుగుతున్నారు. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వట్ల. ఈ నాన్ ఏసీకి సంబంధించి కూడా ఏసీలు పెట్టారు కానీ అమ్మకాలు అయితే లేవు. ఇంకా సీడు రకాలకు సంబంధించి ముందుగా డీడీ అయితే కర్నూలు వైపు నుంచి పూర్తిగా అయిపోయినాయి. కర్నూలు డీడీలు త్రీ ఫోర్ వన్లు ఉన్నాయి కానీ అవి కొంచెం తక్కువ రేట్లో ఉన్నాయండి. సీడ్ రకాలు ఇందాక చెప్పుకున్నదే తక్కువ రేట్లో ఆరు ఏడు వేలు ఎనిమిది వేలకి రైతులు ఇవ్వట్లేదు, కొంతమంది వ్యాపారస్తులు కూడా అడగట్లేదండి. ఒక మాదిరిగా మీడియం మీడియం బెస్ట్లు అయితే అది ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు ఆ రకాలు ఉంటే సేల్స్ ఉంటుంది. ఆ రకాల మార్కెట్లో నాకు ఎక్కడ కూడా అటు గూడెలలో కానీ కనపడలేదండి. ఒక విధంగా చెప్పాలంటే సేల్స్ తగ్గిపోయిందని చెప్పేసి కాస్త కూస్తా ఉన్న సరుకులు కూడా సేల్స్ లేదని కొంతమంది వ్యాపారస్తులు, దిగుమతి వ్యాపారస్తులు కానీ కొన్ని తెచ్చుకున్న వ్యాపారస్తులు, రైతు సోదరులు కూడా ఏసీలకే తరలించడం జరుగుతుంది. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఆ మిర్చి రకాలని సేల్స్ లేక వాస్తవంగా. ఎందుకంటే ఈ ఎండలకి రావాలన్నా కూడా వ్యాపారస్తులు భయపడుతున్నారు. ఎక్స్పోర్ట్ పరంగా మీడియం క్వాలిటీ సేల్స్ లేదు. ఒక తేజ కొన్ని రకాలు చెప్తే నాకు మార్కెట్లో కనపడలేదండి. బుల్లెట్ కూడా అటు ఏడు వేలు కానించి పదివేలు మీడియం ఏడు వేలు మీడియం అయితే, మీడియం బెస్ట్ అయితే ఎనిమిది, తొమ్మిది, పదివేలు ఆ క్వాలిటీలు ఉంటే సేల్స్ ఉంటుంది. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు. తర్వాత ఇంకా తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు, సీడ్ తాలు, బ్యాడిగి తాలు కానీ ఇంకా సీడ్ తాలు కానీ ఇవన్నీ తాలు కూడా నాలుగు వేలు నలభై ఐదు వందల నుంచి ఐదు వేలు యాభై ఐదు వందలు కొన్ని ఉంటే, కొంచెం రంగులు ఉంటే కనుక ఆరు వేలు అరవై ఐదు వందలు అండి. రంగున్న తాలు, రంగున్న తాలుకి సేల్స్ బాగుంటుంది. రంగు లేకపోతే తాలు సేల్స్ ఉండట్లేదండి. తేజ తాలు కూడా ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు, కొంత మెతక తాలు కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న తాలు అయితే, కొంచెం రంగులు ఉన్న తాలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు దాకా బాగా రంగులున్న తాలు, బాగా రంగులున్న తాలు సేల్స్ పరంగా ఈ తాలు ఉన్నాయి. టోటల్గా మార్కెట్లో పొజిషన్ చూసుకుంటే రోజు రోజుకైతే వ్యాపార లావాదేవీలు అనేది బాగా మందగిచ్చినాయి. అంటే వ్యాపారస్తులు ఖరీదులు అనేది చాలా తక్కువ కొంటున్నారు. క్వాలిటీ తేజాలు నాకు మొత్తం కూడా తిరిగి చూస్తే తేజాలే కొంచెం సేల్స్ ఉంది. సీడ్ రకాలు పెద్దగా సేల్స్ ఉన్నట్ల, ఏసీ రకాలు కూడా నాలుగైదు రకాలు పడుతున్నారు. ఆ నాలుగైదు రకాల కూడా తేజానే సేల్స్ ఉంటుంది. థర్టీ ఫోర్ కూడా అక్కడక్కడ మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు పెట్టిన డీలక్స్ కనపడలేదండి. అవి కూడా మీడియం అక్కడక్కడే అనుకున్నంత వ్యాపారాలు జరగట్లేదు. థర్టీ ఫోర్ కూడా నాకు స్లోగా అనిపించింది మార్కెట్, ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి పెడతా. ఇవ్వండి ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లో కానీ గూడెలలో కానీ నాన్ ఏసీలకి ఏసీలకు సంబంధించి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.